నమస్తే దోస్తులు, మొన్న ఈడ కూర్చోడానికి ఇవి రెండు చేసిర్రు అని చెప్పిన కదా, దాంట్లో ఈరోజు చెట్లు పెట్టిర్రు. ఎంత సూపర్గా అనిపిస్తున్నది చూడుండ్రి. ఇగో ఇగో దీని మధ్యలో చెట్లు పెట్టిర్రు. ఇగో అన్నలు ఆల్రెడీ కూర్చొని ఉన్నారు. ఇగో ఇది కూర్చోవడానికే రెడీ చేసింది, కాకపోతే కొంచెం డస్ట్ ఉన్నది, దుబ్బుంటుంది. ఇక కొత్తగా రెడీ చేస్తున్నారు కదా, ఇంకా కొన్ని చెట్లు తెచ్చి కూడా పెట్టిర్రు. ఇది ఒక పక్క పొంట రెడీ చేసిర్రు కదా దాంట్లో పెట్టడానికి. ఇగో ఈడొకటి ఉన్నది, ఇగో ఇదొకటి. ఇట్లాంటివి అయితే ఎన్నో గార్డెన్లు తిరిగినాం కానీ ఇట్లాంటివి చూడలేమన్నమాట. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నా. చూడండి, ఇగో కూర్చోవడానికి ఇవి చాలా గార్డెన్లు తిరిగినాం కానీ నేను ఒక పది కిలోమీటర్ల దూరంలో చూసిన ఇది సేమ్ అయితే ఈ మా బిల్డింగ్ ముందర పెట్టిర్రు. కూర్చోవడానికి అయితే ఇగో అన్నయ్య చూడండి, ఇగో కూర్చోవడానికి సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఇది. మధ్యలో చెట్లు కూడా పెట్టిర్రు. చెట్లు పెద్దగైనాక ఇంకో వీడియో చేసి పెడతా. ఇది నచ్చిన కూర్చోవడానికి చేసిన ఇది ఈ ఆకారం గల్లది సూపర్ చేసిర్రు కదా, కూర్చోవడానికి ఒక బెంచ్ లాగా గార్డెన్లా. ఇది నచ్చినా కూడా లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా అస్సలు పోకుర్రి. ఉంటా మరి, నమస్తే దోస్తులు, బాయ్.